చందుర్తి మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో గురువారం మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ rajannasiricilla జిల్లా ప్రధాన కార్యదర్శి గొట్టె ప్రభాకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆనాటి కాలంలో సమాజంలో గల అసమానతలను తొలగించడానికి చదువు ఒకటే మార్గమని గుర్తించి తన భార్యకు విద్యా బుద్ధులు నేర్పి మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా దేశానికి అందించిన మహనీయుడని అన్నారు. డాక్టర్ అంబేద్కర్ ని ఆదర్శంగా తీసుకొని జీవితకాలం ఆయన ఆశయ సాధనకు కృషి చేసిన పూలే బాటలో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు పులి సత్యం, ఏఎంసీ డైరెక్టర్ నాగుల శంకర్, నాయకులు లింగంపల్లి అజయ్, పోతరాజు శ్రీనివాస్, వెంకటి నాయకులు పాల్గొన్నారు.
మెజర్మెంట్ నచ్చినాయా?
పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను అమర హాయ్, అమర హాయ్, జ్యోతిరావు ఫులే అమర్ రహే, అమర హాయ్, అమర హాయ్. జ్యోతిరావు ఫులే.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతిని మరి గ్రామ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య జరుపుకొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతిరావు పూలే గారు జీవించి ఉన్నటువంటి కాలంలో మరి శూద్రులకు, అతిశూద్రులకు విద్యను నిరాకరించబడ్డప్పుడు ఆ విద్య యొక్క గొప్పతనాన్ని గుర్తెరిగి తను విద్యావంతుడై తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేను మరి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది ఈ సమాజంలో అట్టడుగు వర్గాలకు మరి విద్యను అందించి వారందరికీ ఒక వెలుగు చూపినటువంటి మహనీయుడు. మరి అంతటి గొప్ప వ్యక్తిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే తన గురువుగా భావించి వారు ఇచ్చినటువంటి ఆదర్శాలు, వారు ఇచ్చినటువంటి ప్రేరణ, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి ద్వారా ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించి వారు మహాత్మా అని పిలిపించుకోవడం జరిగింది.
గతంలో కూడా చందుర్తి గ్రామంలో అందరి సహాయ సహకారాలతో కూడా ఆ యొక్క మహనీయులై కూడా విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అతి తొందరనే ఆ యొక్క విగ్రహాలను కూడా ఆవిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే కొన్ని అనుకూల కారణాల వల్ల వర్షాలు చేయబట్టి కొన్ని సందర్భాల బట్టి వాటిని విగ్రహాలను మనము ఆవిష్కరణ చేయకపోవడం జరిగింది. ఇప్పుడు అతి తొందరనే ఈ విగ్రహాలను కూడా ఆవిష్కరించడానికి మా యొక్క అందరి సహాయ సహకారాలతో చేస్తామని కోరడం జరుగుతుంది.